నిజామాబాద్ నగరంలో గత కొంతకాలంగా గంజాయి, డ్రగ్స్ లాంటి మత్తు పదార్థాలని సేకరించి సేవించినటువంటి కొంతమంది అరాచక ముఠా ఈరోజు ఈ నిజామాబాద్ రైల్వే స్టేషను, నాగారం, అట్లాగే చంద్రశేఖర్ కాలనీ, గౌతమ్ నగరు ఈ తదితర ప్రాంతాల్లో గుంపులు గుంపులుగా చేరుకొని రాత్రులందు ప్రయాణించేటువంటి ప్రయాణికులపైన, మహిళలపైన దాడులు చేస్తూ, దొంగతనాలు చేస్తూ, డబ్బులు గుంజుకుంటూ ఈ అనేక రకాల ఇబ్బందుల్ని సృష్టిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా పోలీస్ యంత్రాంగం వెంటనే గస్తీని పెంచాలా, ఇట్లాంటి మత్తు పదార్థాలని సేకరిస్తున్న వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని, లేకపోతే రాబోయే కాలంలో వీటికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సి వస్తుందని తెలియజేస్తా ఉన్నాం.